జై శ్రీరామ్, జై సీతారాం. క్షత్రియ సంగమునకు విజ్ఞప్తి, రాజులు, రాజరాజులు మరియు చక్రవర్తులకు విజ్ఞప్తి. రాజుల యొక్క వనభోజన మహోత్సవ కార్యక్రమము పులపుత్తూరు గ్రామం పాలేశ్వరం శివాలయం దగ్గర ఈ నెల 9వ తేదీ అనగా ఆదివారం ఉదయం 8 గంటల నుంచి చండీ హోమంతో ప్రారంభమవుతుంది. కాబట్టి రాజులు, రారాజులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క వనభోజన మహోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా జయప్రదం చేసి శ్రీ శివపార్వతుల ప్రీతికి పాత్రులై అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ యొక్క కార్తీక మాసంలో నదీ స్నానం, నది కూడా ఇక్కడే ఉంది, జలజల గలగల పారుతూ ఉంది. కాబట్టి ఈ నదిలో స్నానం చేసి కార్తీక మాసంలో వనభోజనం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఈ యొక్క రాజుల యొక్క వనభోజన మహోత్సవ కార్యక్రమంను దిగ్విజయంగా జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై శ్రీరామ్, జై సీతారాం. అల్లూరి సీతారాముల యొక్క యువసేన జిందాబాద్. జై శ్రీరామ్.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.